మీడియా మిత్రులకు నమస్కారం అండి. నా పేరు లకే అశోక్ కుమార్, నేను లక్ష్మీపేట సర్పంచ్ని. మరి రానున్న ఇరవై నాలుగులో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నేను అరకు పార్లమెంటు ఎంపీగా రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేశాను. కనుక ఈరోజు నుంచి నేను జనాల్లోకి వెళ్తున్నానని తెలి మీడియా మిత్రులు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు అరకు నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీకి మరి ఎటువంటి ఓటు గ్రాఫ్ లేని ఆవిడ్ని తీసుకొచ్చి అరకు ఎంపీ టికెట్ ఇవ్వడం అనేది చాలా దారుణం అండి. కనుక దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నేను మరి బీజేపీ, జనసేన, తెలుగుదేశం రెబల్ అభ్యర్థిగా ఈరోజు పార్వతీపురంలో వచ్చి నేను నామినేషన్ వేయడం జరిగింది. కనుక నాకు ప్రజల నుంచి చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే నేను గిరిజనులకి నేను సేవ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు రాజకీయాలకు వచ్చాను. కనుక నాకు నమ్మకం ఉంది. మాకు సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఇతర నియోజకవర్గాల నుంచి నాకు చాలా మద్దతు ఉంది. కనుక ఈరోజు నేను నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కొత్తపల్లి గీత అనే ఆవిడ మాది నాన్ లోకల్, అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి మాకు అరకులో ఎంపీగా ఇవ్వడం అనేది చాలా దారుణం. అందులో భాగంగా అరకులో నియోజకవర్గం చూసినట్లయితే కనీసం బీజేపీకి ఎటువంటి ఓటు గ్రాఫ్ కూడా లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం చాలా దారుణం అండి. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి గిరిజనుల నుంచి చాలా తీవ్రంగా ఒత్తిడి ఉంది ఆవిడకి. మేమైతే ఓటు వేయమని స్పష్టంగా చెప్పడం జరిగింది. కనుక ఆవిడకైతే ఎట్టి పరిస్థితుల్లో మేము సపోర్ట్ చేసేది లేదు. మేము ఎట్టి పరిస్థితుల్లో పోటీలో ఉంటాం, తప్పకుండా మేము గెలిచి తీరుతామని ఈరోజు మీ మీడియా ముందు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏజెన్సీలో చూసుకున్నట్లయితే వారు గతంలో పరిపాలించారు. కనీసం జియో నెంబర్ త్రీ పోయింది. జియో నెంబర్ త్రీ చేయక ఒక్కరోజు కూడా ఎక్కడ కూడా అడిగిన దాఖలు లేదు. అదేవిధంగా one by one nought by seventy ఏజెన్సీలో పకడ్బందీకి ఏర్పాటు చేయమని చెప్పాము. అది కూడా ఇంతవరకు ఎవరు కూడా అడగలేదు. గతంలో మొన్ననే పరిపాలించిన శాసనసభ్యులు ఉన్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఎక్కడ కూడా మా జియో నెంబర్ త్రీ గురించి మాట్లాడిన దాఖలు లేదు. అదేవిధంగా ఈరోజు తనుజరాణి అనే ఆవిడకి మళ్ళీ ఎంపీ టికెట్ ఇచ్చారు. మామ చేసిన సేవలే చూసే మళ్ళీ కోడలు వచ్చి ఏం చేస్తుందని మేము ఈ మీడియా ముందు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ప్రత్యేకంగా మాకు గిరిజనుల్ని జియో నెంబర్ త్రీ కోసం మేము పగడబందిగా పోరాడతామని మేము ఈ మీడియా ముందు తెలియజేస్తున్నాము. రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో మేము తప్పకుండా మరి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి రెబల్ అభ్యర్థిగా నేను గెలిచి తీరుస్తానని ఈ మీడియా ముందు తెలియజేస్తున్నాను.
అశోక్ నాయకత్వం, అశోక్ నాయకత్వం, అశోక్ నాయకత్వం, రెబల్ అభ్యర్థి నాయకత్వం, రెబల్ అభ్యర్థి నాయకత్వం, అశోక్ నాయకత్వం, అశోక్ నాయకత్వం.